ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా వెంకటగిరిలోని విశ్వోదయ కాలేజీ గ్రౌండ్ లో ఆటల పోటీలు నిర్వహిస్తున్నారు దీనిలో భాగంగా వాలీబాల్ మ్యాచ్ ను సర్వీస్ చేసి వాలీబాల్ మ్యాచ్ ను ప్రారంభించిన తిరుపతి జిల్లా అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి అనంతరం విలేకరుల సమావేశంలో పాల్గొని ఆడుదాం ఆంధ్ర గురించి వివరించారు ఈ సందర్భంగా రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ క్రీడలను ప్రోత్సహించేదిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారన్నారు యాభై రోజుల పాటు జడ పోటీలు నిర్వహిస్తారని క్రీడలు ఆడడం పట్ల యువతల్లో మానసిక ఉల్లాసం పెరగడంతో పాటు లీడర్షిప్ మోటివేషన్ కు ఉపయోగపడుతుందన్నారు క్రీడల్లో గెలుపోటములు సహజమని ఓడినారు క్రీడల్లో రాణించాలన్నారు రాష్ట్రంలోనే నా చిత్ర నా కాలుగా గుర్తింపు తెచ్చుకొని దేశానికి గ్రామానికి ఇక ఆంధ్ర రాష్ట్ర క్రీడాకారులు రాణించాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ సాతిరాసి బాలయ్య వైఎస్సార్సీపీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ చేనేత విభాగం మాడ జానకి రామయ్య వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు సీనియర్ న్యాయవాది లక్కమనేని కోటేశ్వరరావు పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ షేక్ వాహిదా ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్ ఆటో శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు

నూతన ఆలోచన ప్రకారం క్రీడా పండుగ జరుగుతుంది వెంకటగిరి ప్రజలకు దీనికి ఒక లింక్ ఒకటి ఉంది ఏంటదంటే అంటే వెంకటగిరి జాతర ఒకటిన్నర రోజు ఉండేది అడగంగానే దాన్ని రాష్ట్ర పండుగ చేసి జీఓ పాస్ చేసి ఈ సంవత్సరం ప్రజలందరూ అమ్మవారి ఆశీస్సులు పొందగలిగారు నాలుగు లక్షల పైన ఆ సందర్భంగా జాతరని మనం ఐదు రోజులు జరుపుకున్నాం ఐదు రోజులు కాకుండా ఈ క్రీడా పండుగ యాభై రోజులు జరిపేటట్టు రాష్ట్రం అంతా ఒక నూతన ఆలోచనతో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని రూపొందించారు యాభై రోజుల క్రీడా పండుగ ఇది ఎలక్షన్ కోసం అనే ప్రతిపక్షాలు అంటుండే అంటే ఏ మంచి పని చేసినా దాన్ని వక్రీకరించాల ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలు పెంచారు ఆరోగ్య సురక్ష అనే ప్రోగ్రాం కింద మన తత్కాల స్కీమ్ లాగా తొందరగా ఏదైతే అటెండ్ అవ్వాలి దానికన్నా ముందర సర్టిఫికేట్స్ జారీ చేయటం యుద్ధ ప్రాతిపదికను తీసుకున్నటం దానిలో మంచి రిజల్ట్స్ వచ్చి ఆరోగ్యశ్రీ అనే ప్రోగ్రాం కూడా సురక్ష అనే ప్రోగ్రాం కూడా పెట్టారు దానికి అనుగుణంగా పిల్లలు క్రీడారంగంలో పార్టిసిపేట్ చేస్తే హెల్త్ ఈజ్ వెల్త్ అన్నట్టు క్రీడలు దానికి ఎంతో ఉపయోగపడుతుందని ఆలోచించి అదొక్కటే కాదు దీనికి రకరకాల ఉపయోగాలు ఉన్నాయి యువతలోని నైపుణ్యాన్ని వెలికి తీస్తుంది క్రీడలు లీడర్షిప్ని ఎస్టాబ్లిష్ చేస్తుంది క్రీడలు కలిసికట్టుగా ఒక టీమ్గా ఎలా పనిచేయాలనేది నేర్పిస్తుంది ఈ క్రీడలు ఇండివిజువల్ గేమ్స్లో ఇండివిజువాలిటీని వెలికి తీస్తుంది ఈ క్రీడలు ఇలా ప్రతి ఒక్కరూ ఆంధ్ర రాష్ట్రంలో కాదు దేశం మొత్తం మీద కూడా భారతదేశం డెవలపింగ్ నేషన్ ఇచ్చి డెవలప్డ్ నేషన్గా త్వరలో కాబోతుంది చాలా దూరం వచ్చాం ప్రతి దేశంలో కాదు రా ప్రపంచంలోనే అన్ని దేశాలు మన వైపు చూస్తున్నాం క్రీడల్లో ఏషియన్ గేమ్సే కాదు ఒలింపిక్స్లో కూడా మెడల్ సాధించాలని గ్రాస్ రూట్ లెవెల్ అంటే ఇక్కడి నుంచే మొదలవుద్ది నైపుణ్యాన్ని గుర్తించటం వెలిగి తీయటం సానబెట్టడం దాన్ని పాలిష్ చేసి మెరుగుపరిచి క్రీడా రత్నాలుగా తీర్చి దానికి ప్రభుత్వం ఎస్టాబ్లిష్ అయిన ప్లేయర్స్తో ఎస్టాబ్లిష్ అయిన టీమ్స్తో టైప్ అయ్యి వారితో కలిపి మన రత్నాలని మెరుగుపరచడానికి ముందుకు పోతుంది ఇవి ఈ ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో వచ్చిన తర్వాత దాన్ని రిఫైన్ చేసి ఈ సమయం పెట్టడం ఈ టైంలో పెట్టడం జరిగింది ఇది ప్రతి సంవత్సరం ఉండబోయే కార్యక్రమం ప్రతి సంవత్సరం టాలెంట్ని టాలెంట్ హంట్ అంటారు దీన్ని క్రికెట్లో కానీ ఉన్న కబడ్డీ ప్రొఫెషనల్ కబడ్డీ లీగ్ ఉంది పీకేఎల్ ఖోఖో వచ్చి ఉంది వీళ్ళందరిలో ఉన్న నైపుణ్యాన్ని వెలిగి తీయడానికే ఇలాంటి టీంలు వచ్చినాయి ఈ టీంకి అవసరమైన మన రత్నాలను వెలికి తీసే కార్యక్రమం అలాగే ఆరోగ్యపరంగా కూడా ఒక మంచి అలవాటుని వారికి అందిస్తూ దానికి తగిన కిట్లు కానీ దానికి తగిన సామాగ్రి కానీ దానికి తగిన ఎస్టాబ్లిష్మెంట్ అంటే క్రీడా మైదానాలు కానీ ఒక్కొక్కటి డెవలప్ అవుతూ పోతుంది ఇప్పుడైతే కుర్రాళ్ళు వచ్చేసి గేమ్స్ ఆడటం మొదలు పెడతారో దానికి అవసరమైన మైదానాలు కూడా వస్తాయి ఇండోర్ స్టేడియమ్స్ వస్తాయి ఈ విధంగా మన ఆంధ్ర రాష్ట్రం ముందుకు పోవాలనే కోరికతో మనకైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాభై రోజుల క్రీడా పండుగ ఈరోజు ఉదయం ఆవిష్కరించారు మనం అందరం కూడా ఆడేవారే కాకుండా ఆడిన వారు కూడా ప్రేక్షకులుగా మనవంతు మనం పార్టిసిపేట్ చేస్తూ వారిని ముందుకు నడిపి వారికి తోడుగా ఉంటూ అలాగే మనం కూడా టాలెంట్ గుర్తించి సహాయ సహాయ సహకారాలు కూడా యువతంలో మనవంతు మనం కూడా పోషించని ఆడిన వారందరికీ కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ప్రోత్సహించండి ఆంధ్ర రాష్ట్రాలు ముందుకు తీసుకుపోండి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు వదన పెట్టి మనం రేపు భారతదేశంలో ఉన్న వివిధ ర రంగాల్లో టీమ్స్ ఉన్న వాటిల్లో ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉండేటట్టు కోరుకోవాలి ఉండాలి భారతదేశానికి మెడల్స్ తీసుకొని రావాలని కోరుకుంటూ సెలవు